నమస్తే, welcome to Meta News. Hindupuram M L A Nandamuri Balakrishna స్టైలే వేరు. రాజకీయాలు, సినిమాలు, సామాజిక సేవా కార్యక్రమాల్లో ఆయనది తిరుగులేని చరిత్ర. హిందూపురం నియోజకవర్గాన్ని ఆయన కంచుకోటగా మార్చుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత జరిగిన మరో ఎన్నికల్లోనూ డాకు మహారాజ్ తన సత్తా చాటారు. హిందూపురం మున్సిపాలిటీ TDP వశమైంది. ఏపీలో మరో మున్సిపాలిటీ వైసీపీ నుంచి చేజారింది. హిందూపురం మున్సిపల్ చైర్మన్గా ఆరో వార్డు కౌన్సిలర్ రమేష్ ఎన్నికయ్యారు. ఆయనకు ఇరవై మూడు ఓట్లు పోలయ్యాయి. ఓటింగ్లో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ, ఎంపీ పార్థసారథి పాల్గొన్నారు. నలభై మంది సభ్యులున్న కౌన్సిల్లో ఇరవై మూడు మంది మద్దతు పలకడంతో మున్సిపల్ చైర్మన్గా రమేష్ ఎన్నిక సునాయాసమైంది. వైసీపీ అభ్యర్థి లక్ష్మికి అనుకూలంగా పద్నాలుగు ఓట్లు మాత్రమే పడ్డాయి. ముగ్గురు సభ్యులు గైహాజరయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న డిప్యూటీ మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు ఎంపిక విషయంలో TDP కి బిగ్ రిలీఫ్ లభించింది. దీంతో కూటమి పార్టీలో జోష్ కనిపిస్తుంది. హిందూపురం మున్సిపాలిటీ పైన TDP కన్నేసింది. దీనికి అనుగుణంగా బాలయ్య అడుగులు వేశారు. ఆయన రాజకీయాలను రాజకీయంలాగే చేస్తున్నారు. ఏ చిన్న విషయాన్ని సీరియస్గా తీసుకోవటం లేదు. హిందూపురం మున్సిపల్ చైర్మన్ పదవి వైసీపీకి దూరం చేసేందుకు వ్యూహాత్మకంగా వ్యవహరించారు. గతంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆరు వార్డుల్లో మాత్రమే TDP గెలిచింది. వైసీపీ చేసిన అరాచకాలు అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ హిందూపురంలో వైసీపీ జెండా ఎగరవేయాలని జగన్ అయితే విశ్వ ప్రయత్నాలు చేశారు. అయితే ఆ పాచిక పారలేదు. బాలయ్యకు ఎదురులేదు, TDP కి తిరుగులేదు అన్నట్టుగా రాజకీయాలు మారిపోయాయి. హిందూపురం పసుపుమయం అయిపోయింది. TDP అధికారంలోకి వచ్చిన తర్వాత హిందూపురం మున్సిపల్ చైర్మన్ పదవికి ఇంద్రజ అనే వైసీపీ నేత రాజీనామా చేసి TDP లో చేరిపోయారు. దాదాపు ఇరవై మంది కౌన్సిలర్లు TDP లో చేరిపోయారు. దీంతో TDP కి పూర్తి మద్దతు లభించింది. అయితే స్థానిక రాజకీయాల కారణంగా నలుగురు కౌన్సిలర్లు మళ్లీ జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. అయితే వారు అలా చేరారు కానీ TDP కే మద్దతుగా ఉంటారన్న ప్రచారం కూడా జరుగుతుంది. కానీ సీన్ మారిపోయింది. హిందూపురం కౌన్సిలర్ కోసం బాలయ్య క్యాంపు ఏర్పాటు చేశారు. ఆయనకు కూడా ఎక్స్ అఫీషియో ఓటు హక్కు ఉంటుంది. దీంతో ఎన్నిక ఆసక్తికరంగా మారింది.
గతంలో ఇన్ఛార్జిగా ఉన్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా హిందూపురం పైన అంతగా ఫోకస్ పెట్టలేదన్న వార్తలైతే వచ్చాయి. కౌన్సిలర్లు డబ్బులు ఆశిస్తున్నారు. కానీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన దీపికారెడ్డి పెద్దగా పట్టించుకోలేదు. పదవులు పోతాయని వార్నింగ్లు ఇచ్చినా వైసీపీ కౌన్సిలర్లు పెద్దగా పట్టించుకోలేదు. TDP అండ ఉంటే పదవులు ఎక్కడికి పోతాయని ఫిరాయింపు కౌన్సిలర్లు చాలా ధీమాగా వ్యవహరించారు. నందమూరి బాలకృష్ణ తనదైన రాజకీయం చూపించారు. హిందూపురం మున్సిపాలిటీని TDP చేతుల్లోకి వచ్చేలా చేశారు. హిందూపురం మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో TDP అభ్యర్థి రమేష్ కుమార్ విజయం సాధించారు. ఆయనకు ఇరవై మూడు ఓట్లు వచ్చాయి. వైసీపీ అభ్యర్థి అధికారికంగా ఇరవై మూడు మంది కౌన్సిలర్లు ఉన్న సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. హిందూపురంలో గెలిచి తీరాలన్న బాధ్యతను మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్కు వైసీపీ హైకమాండ్ ఇచ్చింది. అయితే ఆమె పెద్దగా పట్టించుకోలేదు. గెలిచినా గెలవలేకపోయినా పోయేదేమీ లేదు అన్నట్లుగానే సైలెంట్గా ఉండటంతో TDP జెండా రెపరెపలాడింది. హిందూపురం నియోజకవర్గంలో TDP ఆవిర్భావం తర్వాత ఒక్కసారి కూడా ఎమ్మెల్యే స్థానంలో ఓడిపోలేదు. గత స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో వైసీపీ లెక్కలేనని అరాచకాలు చేసి మున్సిపల్ స్థానాల్లో ఆరు కౌన్సిలర్ సీట్లకే TDP ని పరిమితం చేసింది. కానీ అధికారం పోయాక ఆ స్థానాన్ని TDP కి ఇవ్వక తప్పలేదు. హిందూపురంలో బాలయ్యను ఓడించాలని అటు జగన్ ఇటు పెదిరెడ్డి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి సక్సెస్ కాలేదు. ఇదిలా ఉంటే హిందూపురంలో హ్యాట్రిక్ కొట్టిన బాలయ్య మరోసారి హిందూపురంలో పోటీ చేస్తారా అనే ఆసక్తికర చర్చ సాగుతుంది. బాలయ్యకు పద్మభూషణ్ అవార్డు రావడంతో ఆయన అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఈ ఏడాది సంక్రాంతికి విడుదలైన డాకు మహారాజ్ హిట్ కావటం, కేంద్రం నుంచి పద్మభూషణ్ అవార్డు కూడా రావడంతో డబుల్ బొనాంజా తగిలిందని సంబరపడుతున్నారు. బాలయ్య సినీ రంగానికి చేసిన కృషి, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా అందిస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించి కేంద్రం ఈ పురస్కారాన్ని అందించింది. రెండు రోజుల క్రితం ఏర్పాటు చేసిన ఒక పార్టీకి cm chandrababu naidu, ఏపీ మంత్రి nara Lokesh ముఖ్య అతిథులుగా విచ్చేశారు. అదేవిధంగా చిత్ర పరిశ్రమ నుంచి కొందరు హీరోలు, దర్శకులు, నిర్మాతలు కూడా ఈ పార్టీలో పాల్గొని బాలయ్యను ఆకాశానికి ఎత్తారు. ఈ సందర్భంగా తన బావమర్ది వియంకుడైన బాలయ్య గురించిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సినీ నటుడుగా యాభై సంవత్సరాల నుంచి నెంబర్ వన్ హీరోగా కొనసాగుతూ ఎన్నో అద్భుతమైన పాత్రలు నటించి మెప్పించాడు. అలాగే ఒక రకంగా చెప్పాలంటే బాలయ్య నాకంటే సీనియర్. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా గెలిచిన బాలయ్య పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులోనే హీరోగా ఎంట్రీ ఇచ్చాడన్నారు. సినీ నటుడిగా మాత్రమే కాదు, మంచి మనసున్న వ్యక్తి కూడా బాలయ్య అన్నారు. రాజకీయాల్లో వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన చరిత్ర బాలయ్యది. అయితే రాబోయే రోజుల్లో హిందూపురం నుంచి తన భార్య వసుంధరాదేవిని నిలబెడతారేమో అన్నారు chandrababu. ఎన్నికలకు ముందు తన భార్య వసుంధరకి ఎమ్మెల్యే టికెట్ అడుగుతూ ఉండేవాడంటూ chandrababu బాలయ్య పైన సెటైర్ వేయడంతో అంతా అవాక్కయ్యారు. ఇద్దరికీ ఇచ్చినా పోటీ చేస్తాం అనడంతో అలా కుదరదు, కుటుంబానికి ఒక్కరే ఎమ్మెల్యే టికెట్ అంటూ chandrababu మళ్లీ కౌంటర్ ఇచ్చారు. దీనిని బట్టి వచ్చే ఎన్నికల్లో హిందూపూర్లో బాలయ్య భార్య వసుంధర ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాలున్నాయంటూ సోషల్ మీడియాలో చర్చ సాగుతుంది. హిందూపురం భార్యకిస్తే బాలయ్య పోటీ చేసేది ఎక్కడి నుంచి అనే చర్చ కూడా సాగుతుంది. ఏది ఏమైనా హిందూపురం మాత్రం మా బాలయ్యదే అంటున్నారు ఆయన హార్డ్ కోర్ ఫ్యాన్స్. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.